కథాస్రవంతి.
పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం వారు అందిస్తున్న ప్రతిష్టాత్మక బెజవాడ పట్టాభిరామిరెడ్డి స్మారక కీర్తి పురస్కారాన్ని అందుకుంటున్న ప్రసిద్ధ సాహితీవేత్త శ్రీ దాట్ల దేవదానం రాజు గారికి హృదయపూర్వక అభినందనలతో వారు రాసిన కథ పులస లేళ్ళ మెరక కథల సంపుటి నుండి వినిపిస్తున్న వారు పప్పు భోగారావు.
శ్రీ దాట్ల దేవదానం రాజు యానాంలో స్థిర నివాసం ఏర్పరచుకున్నారు. ఉపాధ్యాయునిగా పదవీ విరమణ చేశారు. అనేక కథలు, కవితలు, వ్యాసాలు రాశారు. యానాంను పూర్తిగా పరిశోధించి యానాం చరిత్ర రాశారు. అనేక పురస్కారాలు, బహుమతులు వీరి రచనలకు గాను పొందారు. మృదుస్వభావి, స్నేహశీలి అయిన వీరి కథలు కథా సంపుటాలుగా ప్రచురించబడ్డాయి.
చలపతి వడివడిగా నడవడం లేదు. చేతులు ఎగరేసుకుంటూ గాలిలో తేలుతున్నట్టు నెమ్మదిగా నడుస్తున్నాడు. నేలమీదే. ఎదురుగా వాహనాలు వెళ్ళిపోతున్నాయి. ఒక్కసారిగా ఎవరో పెరమీద తన్నినట్టు అనిపించింది. తూలబోయాడు. ఎవరా అని వెనక్కి తిరిగాడు. కొడుకు రఘు వెర్రిచూపులు చూస్తూ చంకలు గుద్దుకుంటూ భలే భలే అంటున్నాడు. ఈసారి వేగంగా అడుగులేశాడు. ఇందాకట్లాగే మళ్లీ తన్నిన స్పర్శ. వెనక్కి చూసుకుంటూ నడవడం మొదలెట్టాడు. ఎవరూ లేరు. ఇదేం ప్రారబ్ధం అనుకున్నాడు. రోడ్డు మలుపు తిరిగాడు. కొత్తగా వేసిన రంగులతో రామాలయం. ఆగాడు. రాముని విగ్రహం పై అంతస్తులో ఉంది. కింద భజన మందిరం. చుట్టూ నలువైపులా గోడకు వర్ణచిత్రాలు. అన్నీ దేవతామూర్తులవే. పురాణగాథల తాలూకా ఘట్టాలు. గోవర్ధనం రంగనాథాచార్యులు గీసిన అపురూప కళాఖండాలు. తదేకంగా చూశాడు. పురాజ్ఞాపకాలు తళుక్కను మెరిశాయి. చలపతి తన జీవితంలో అనేక బొమ్మలు గీశాడు. అందరూ మెచ్చుకునేవారు. అది ఒకప్పుడు. వాటి జోలికెళ్ళి చాన్నాళ్లయింది. దశాబ్దాలు గడిచాయి. అవి చూడగానే తనలోని చిత్రకారుడు మేల్కొన్నాడు. ఒక్కో చిత్రం దగ్గర కాసేపు ఆగి పరిశీలనగా చూశాడు. చిత్రకారులు గీసే వంకర గీతలో సైతం కళాత్మకత ఉట్టిపడుతుంది. బొటనవేలు చూపుడు వేళ్లలోంచి జాలువారిన అద్భుత చిత్రాలు. తను కూడా ఎవరి దగ్గర నేర్చుకున్నది కాదు, సహజంగా అబ్బింది. Sadhana తో గీసిన పరిపక్వ ఫలాలు అభిరుచి ఆత్మసంతృప్తిని కలిగించింది. ఇప్పుడు వేయగలడా? తన వేళ్లు సాగుతాయా? రూపాల్ని చెక్కగలడా? చిత్రాల సృజన అపురూపమైంది. చటుక్కున మెలకు వచ్చింది. ఓహ్, ఇదంతా కళ. చిత్రకారుడిగా తన ప్రస్థానం ఒక్కటే నిజం, మిగిలిందంతా కళ.
చలపతి భార్య శాంతమ్మతో కలిసి పాత ఇంటిలో ఉంటున్నాడు. పక్కన కొత్తగా కట్టుకున్న ఇంటిలో కొడుకు కోడలు. చలపతికి ఆత్మగౌరవం ఎక్కువ. ఎవరి మీద ఆధారపడకుండా జీవించాలనుకుంటాడు. వయసు ఉడిగినప్పుడు, కదలలేనప్పుడు ఎలాగూ తప్పదు. ఇప్పుడు మేమిద్దరం వేరేగా ఒకచోట ఉంటాం. ప్రస్తుతం జవసత్వాలకు లోటు లేదు. మా పనులు మేం దివ్యంగా చేసుకోగలం. కొత్త ఇళ్లు కట్టినప్పుడే కొడుక్కి చెప్పేశాడు. శాంతమ్మ వంతపాడింది. రఘు బలవంత పెట్టలేదు. రోజూ పలకరించి వెళ్తాడు. 5 ఏళ్లయ్యింది. అతని నడవడికలో మార్పొచ్చింది. అతనిలో ఒక రకమైన ఉదాసీనత, నిర్లిప్తత చోటు చేసుకుంది. ఏ పని చెప్పినా స్పందించకపోవడం, అనవసరమైన విసుగు, ఏం చెప్పబోతున్నా చేదస్తం అని కొట్టిపారేయడం. చలపతికి బాధగా ఉంది. కొడుకు నెమ్మదిగా దూరం జరుగుతున్నాడనే భావన గుండెల్లో సన్నగా మెలిపెడుతోంది. శాంతమ్మ ఆ రోజు కొడుకు ఉంటున్న ఇంటికి వెళ్ళింది. తిన్నగా వంటగదికి చేరింది. సరళ కంగారు పడుతోంది. ఏదో దాచాలని ప్రయత్నిస్తోంది. విఫలయత్నం. మనసులో భావం ముఖం చెప్పకపోయినా కళ్ళు చెబుతున్నట్టు శాంతమ్మ ముక్కుపుటాలకు గమ్మత్తైన వాసన అందింది. పులస పులుసు. తిన్న చెయ్యి, వండిన గది, నోటిలోంచి వచ్చే ఊపిరి ఒకటే వాసన, పులస వాసన. శాంతమ్మకు తెలిసిపోయింది. ఆ ఉదయమే సరళ తమ్ముడు వచ్చి వెళ్ళాడు. విశాఖపట్నం నుంచి వచ్చిన తమ్ముడికి ప్రత్యేక వంటకం పులస పులుసన్నమాట. కాసేపుండి వెనక్కి నిశ్శబ్దంగా వచ్చేసింది. శాంతమ్మ ఉండబట్టలేకపోయింది, దాయలేకపోయింది. భర్తకు చెప్పేసింది. చలపతికి సంవత్సరంలో సెప్టెంబర్ నెలలో దొరికే పులసంటే చాలా ఇష్టం. తర్వాత నెలలో లభ్యమయ్యే సీరమేను కూడా అంతే ఇష్టం. ప్రస్తుతం ధరలు అందుబాటులో ఉండడం లేదు. శాంతమ్మ చెప్పగానే పులస తాలూకు రుచి నాలుకను తాకింది. లాలాజలం ఊరింది. ఎలాగైనా తినాలనే కోరిక పుట్టింది. తన దగ్గర 4000 రూపాయలున్నాయి. చాలవు. మార్కెట్లో చాలా ధర పలుకుతున్నట్టు వింటున్నాడు. ఎలా తన కోరిక తీరుతుంది? సమయం ఉదయం 6 గంటలు. చలపతి గోదావరి ఒడ్డుకు చేరాడు. ఉదయపు నడక కోసం వచ్చినవాళ్లు, చేపల పాట దగ్గర చౌకగా కొనుక్కుందామనుకునేవాళ్లు సందడిగా ఉంది గోదారి ఒడ్డు. పండుగొప్పలు, సందువులు, కొయ్యింగలు, చెరువు చేపలు ఉన్నాయి. పులసలింకా రాలేదు. ఇంకా సమయం ఉందేమో. భరతమాత విగ్రహం వరకు వెళ్ళాడు. పులస వేట చాలా క్లిష్టం. రాత్రంతా గోదావరిలో విరామమెరుగుకు తిరుగుతారు. కళ్ళింత చేసుకుని గాలిస్తారు. ప్రత్యేకమైన వల ఉపయోగించి వేటాడతారు. పెద్ద పులస దొరికితేనే కష్టానికి తగిన ఫలితం దక్కుతుంది. ఆ రోజు పండుగే. 10,000 రూపాయలు జేబులో పడతాయి. వేటలో పాల్గొన్న వారందరూ సమానంగా పంచుకుంటారు.
చలపతికి పులస గురించి ఆలోచనలు సాగుతున్నాయి. ఆయ్, పులస ఏడాది పొడవునా దొరికేది కాదండి. పుస్తెలమ్మైనా పులస తినాలనేది ఇక్కడ సామెతండి. తెలుసు కదండి. ఇదేదో ఉన్నదాన్ని ఎక్కువ చేసి చెప్పడం కాదండి, దాని రుచి అలాంటిదండి. ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలని నాలుక కొట్టుకుపోతుందండి. పులసంటే ఏమనుకున్నారు? అరుదైన రుచుల సంబరమండి. సెప్టెంబర్లోనే దొరుకుతాయండి. అస్తమానం కనపడదండి. నదీ సముద్రం కలిసే చోట ఆపడుతుందండి. ఏమనుకుంటున్నారో? ఇది దేశవాళీ జీవం కాదండి. ఖండాలు దాటి గోదావరి తల్లి చెంతకు వలసొస్తాయండి. నిజమండి. ఆయ్, ఇక్కడ గుడ్లు పెట్టి అక్టోబర్ నాటికి చక్కా పోతాయండి. ఆ నడుము కాలంలో మా బోంట్లకు చిక్కుతాయండి. మాంసాహారం లొట్టలేసుకుంటూ తింటారండి. పులుసు వండిన రోజు తినకూడదండి, మర్నాడు లాగిస్తేనే మజా. బెంగాలు వాళ్ళు ఎగరేసుకుపోతారండి. వాళ్ళు పులసను ముక్కలు కోసి నూనెలో నిల్వ ఉంచుతారండి. ఆ ఫలంగా ఆ నూనెను ఆనకు ఊరగాయలా పోస్తారండి. మరి పులసకు ఓ ప్రత్యేకమైన నీచు వాసన ఉంటుంది కదండి. అది ఊరగాయకు పట్టి ఏడాదంతా పులస తింటున్నట్టు ఊరికే ఇదైపోతారంటండి. ఇది చలపతికి తెలియద్ది కాదు. నావ దగ్గర నుంచున్న ధర్మారావును పలకరిస్తే చెప్పిన మాటలివి. తనకు కొత్త విషయం కాకపోయినా విన్నాడు. సరే ధర్మారావు, పులసలు బాగా పడుతున్నాయా? దరిద్రుడు ఏ రేవుకెళ్ళినా ముళ్ళ పరిగే పడిందంట. అలా ఉంది మా గోల. రాత్రంతా నిద్రపోకుండా ఒకటే తిరుగుడు, అచ్చి రాలేదు. చెదిరిన జుట్టు, మెడలో మాసిన తెల్లబారిన కాశీతాడు, మణికట్టుకు పసుపు ఎరుపు రంగుల తాళ్లు, భుజానికి తాయెత్తు, నలుపు రంగు ధర్మారావు అన్నాడు నిరాశగా. చలపతి చేపల వేలం జరిగే చోటుకు వెళ్ళాడు. అక్కడ పులసలున్నాయి. జాగ్రత్తగా చూసుకోండి, ఒరిస్సా పులసలు వచ్చేస్తున్నాయి, మోసపోతారు. ఇక్కడికి వస్తూ ఉంటే మిత్రుడు సదాశివం చెప్పిన మాటలు గుర్తుకొచ్చాయి. ఒరిస్సా పులసలు రుచి ఉండవు, వాటి నిలువునా ఎర్రగా కుంకుమ పోసినట్టు ఉంటుంది. అవి కనిపించకుండా ఉండటానికి ఈ మధ్య ఏవో పూస్తున్నారట కూడా. గుండె గుభేలుమంది. చచ్చి చెడి కొనుక్కుందాం అనుకుంటే మళ్ళీ ఈ నకిలీల గొడవేంటి? సరిగ్గా నిర్ధారించుకుంటే గాని కొనకూడదు. లేత సూర్యకిరణాలు పడి మెల్లగా మెరుస్తున్న పులస చేట మీద ఉంది. అది ఖచ్చితంగా గోదావరి పులసే, అనుమానం లేదు. బరువు కేజీన్నరుంటుంది. అమ్మకం బరువును బట్టి ఉండదు, మన మోజే ధర. ఇదెంతమ్మా, గోదావరిదేనా? చలపతి దగ్గరికి వెళ్ళి అడిగాడు. ఆమె తెలుసు, పేరు పార్వతి. రోజూ కనపడే మిమ్మల్నే మోసం చేస్తానా? పక్కాగా గోదావరిలోది. 8,000 ఇవ్వండి. చేత్తో చేపను నిమురుతూ సంకు ఎత్తి చూపించింది. నోరెళ్లబెట్టి నిలబడిపోయాడు చలపతి. మాలాంటోళ్ళం పులస తినడానికి నోచుకోలేదండి, చూడ్డమే తృప్తి. అయినా గాని ఈ చేపలు అందరూ తినేవి కాదండి. నాయకులకో అధికారులకో కానుగ్గా ఇవ్వడానికే పనికొస్తాయండి. అడ్డదారి సంపాదనోడే కొంటాడు, నిజాయితీగా సంపాదించుకుని పొదుపు చేసుకున్నోడు కొనలేడండి పక్కనున్నతను అంటున్నాడు. అంతే అంతే అంటూ బలపరిచాడు మరొకడు. మనం తినాలంటే తినడమే, లెక్కలేసుకోవడమేమిటి? ఈవేళ ఉంటాం, రేపు పోతాం, ఏది శాశ్వతం? మెడలో దళసరి బంగారు గొలుసున్న కుర్రాడు అంటున్నాడు. పోనీ భ్రమపడి అడుగుతున్నారు, 7,000కు తీసుకోండి అని ప్లాస్టిక్ సంచి తీసింది పార్వతి.
ఎప్పుడైనా ఏదైనా చేపలు కొనాల్సి వస్తే ఆమె దగ్గరే కొంటాడు. వద్దమ్మా, నువ్వు డబ్బులు నష్టపోకు, నాకు తగిందేదో చూసుకుంటాలే. గబగబా అక్కడి నుంచి పక్కకి తప్పుకున్నాడు. ముత్యపు చిప్పలకో రేవు, నత్తకులకో రేవునా, అలాగుంది బేరం, ఊరికే వత్తాదేంటి? విసుక్కుంది పార్వతి. కోపం ఎక్కువ, చిన్న మాటకు కూడా పెడర్థాలు తీస్తుంది. ఆమె ధోరణది. 8 గంటలయ్యింది. వేలంపాట పూర్తయి అందరూ చేపలు రొయ్యలు గంపల్లో సర్దుకుని మార్కెట్కి వెళ్లడానికి తయారవుతున్నారు. చలపతికి ఓ మాదిరి పులస కనిపించింది. చేప మీద ఎర్ర జీరలు లేవు, బొత్తిగా చిన్నదిగా ఉంది. అయినా రేటు అడిగాడు. 4000అండి, బేరం లేదండి అంది అక్కడున్నావిడ చలపతి ముఖం కేసి చూడకుండా. ఒక్క కూరకు 4000 వెచ్చించాలా? తినకపోతే కొంపలంటుకుంటాయా? రేపు పులసలు ఎక్కువ పడితే తక్కువకు రావా? వెనుదిరిగాడు. ఇంటికొచ్చాడు. శాంతమ్మ కళ్లతో అడిగింది, అంతేసి డబ్బులు పోసి కొనడం చేయలేకపోయాను, మండిపోతున్నాయి. కొనాలంటే గుండె దిటవు చేసుకుని కొనాలి నీరసంగా అన్నాడు. శాంతమ్మ అసంపూర్తిగా నవ్వింది. ఆమెను కూడా కొడుకింట్లో వంటగదికి అంటిన పులస వాసన వెంటాడుతోంది. మనోడు చేసిన పని నచ్చలేదండి, మనిద్దరికీ ఇష్టమని తెలుసు, కాస్తంత రుచి చూపించొచ్చు కదా, అర్థం చేసుకోవాలి కదా. సరేలే, అయ్యిందేదో అయ్యింది, రేపెళ్ళి తెస్తాను భార్యను సముదాయించాడు చలపతి. రాత్రి నిద్ర పట్టలేదు. 4000 రూపాయలు పులస తీసుకుంటే సరిపోవును. తినాలనుకున్నప్పుడు తెగించాలి. కాసేపు నిల్చుండి బేరం ఆడితే ధర తగ్గునేమో. కలత నిద్ర. రఘు కళ్ల ముందు కనిపిస్తున్నాడు. చిన్నప్పటి నుండి అతనికి కావలసింది కొన్నాడు, వెనకాళ్లేదు. కొడుకు ఏదడిగినా వంకలు పెట్టకుండా కొనిచ్చాడు. ప్రేమగా పెంచాడు, చదివించాడు. వాడికిష్టమైందని తను తినకుండా పెట్టిన సందర్భాలెన్నో. కడుపు మండిపోతోంది. అరే, అమ్మా నాన్నలకు ఇష్టం, కొంచెం పులుసు పెట్టాలనే ఇంగితం ఉండక్కర్లేదా? పక్క మీద దొర్లాడు. శాంతమ్మ మౌనంగా గమనిస్తోంది. ఏం కావాలి అడిగింది. చలపతి మాట్లాడలేదు. అస్థిమితంగా కదులుతూనే ఉన్నాడు. ఎలాగైనా పులస తెచ్చుకుని కొడుక్కు తెలియకుండా తినేయాలి, అలాగే చేయాలి. కుదుటపడ్డాడు. నిజంగా వండుకుంటే వాళ్లకు పెట్టకుండా తింటే అరుగుతుందా? అలా చేయలేడు. అదే స్థాయిలో వాడికి కూడా ఉండాలి కదా. జీవితానుబంధం అవసరాలతో ముడిపెట్టి ఉంటుందా? ఎప్పటికీ కాకూడదు. రేపెలాగైనా కొని వండించి తినాలి. వాడికి ముందు పెట్టి తినిపించాలి. అంతే చేయాలి. సిగ్గుతో చితికిపోతాడు. తీరని వ్యధ చెందుతాడు. వాడికి ఒక పాఠం చెప్పాలి. బాధ్యతలు గుర్తెరగాలి. మాగన్నుగా నిద్రపట్టింది. తెల్లారింది. లేడికి లేచిందే పరుగన్నట్టు గోదారోడ్డుకు పరిగెత్తాడు చలపతి. ఈవేళ ఎలాగైనా పులస దక్కించుకోవాలని సంకల్పం చెప్పుకున్నాడు. ఇంకా హడావుడి మొదలవ్వలేదు. గోదారికి పోటు సమయం. తూర్పు వైపుకు ప్రవహిస్తోంది. అటు పక్కకు చూస్తే భూతద్దంలో కనపడినట్లు సూర్యుడు పెద్దగా చుట్టూ ఎరుపు రంగు పరుచుకుని ఉన్నాడు. గోదారి మధ్య వేట పడవలు గమ్యం లేకుండా తిరుగుతున్నాయి. జీవన పోరాటాలు.
కూర కోసం ఇదే పోవాలేంటండి? అదే ధ్యాస ఎందుకండి? అప్పు లేకపోతే ఉప్పు గంజైనా చాలు కదండి. పులస తినే యోగం ఉంటే తింటాం, దీనికి హైరానేందుకు? మేమున్నాం. తెడ్డాడితేనే చేతిలో దుడ్డాడుతుంది. దొరికేది పులసలాంటి విలువైందనుకున్నప్పుడు మేం మాత్రం తినగలమా చెప్పండి? ఇది ధర్మారావు అన్నమాటే. చేపలు పట్టేవారికే తినే భాగ్యం లేదు. చలపతి 9 గంటల దాకా పడిగాపులు కాశాడు. చిత్రం, ఒక్క పులస రాలేదు. సాయంత్రం అంతే. ఇక ప్రాప్తం లేదేమో అనుకున్నాడు. పట్టువదలని విక్రమార్కుడిలా మర్నాడు వెళ్ళాడు. 5 పులసలొచ్చాయి. ధర ఆకాశంలో గింగిరాలు కొడుతోంది. లాభం లేదు, తిరిగొచ్చేశాడు. మరో వారం రోజులు ఉదయం సాయంత్రం వెళుతూనే ఉన్నాడు. ఆ వేళ మంగళవారం. గట్టిగా నిశ్చయించుకున్నాడు, తప్పక కొని తీరాలని. మరింత సొమ్ము చేబదులు తీసుకున్నాడు. డబ్బు పట్ల ఉండే లౌల్యం కొననీయలేదు. పులస దరిచేరలేదు. తెగిద్దామనుకుని ఆఖరి క్షణంలో వెనకడుగేశాడు. ఇబ్బడి ముబ్బడిగా పులసలు పడి ధర ఇంకా బాగా దిగితే తప్ప కొనలేడని అర్థమైంది. తన ప్రయత్నాన్ని విరమించుకున్నాడు చలపతి. మర్నాడు స్టీలు పళ్ళెం అడ్డంగా పులస నోరూరిస్తోంది. కదలకుండా మెదలకుండా ఉంది. పులస వెండిజరీ పూతల పొలుసులు, మేఘాల మధ్య మెరుపు తీగల కనుల విందు, గర్వాతిశయాల అరుదైన చేప, జ్ఞాపకాల వెలువులోంచి జివజవలాడుతున్న రుచి, అంచుల్లో సన్నని జీరలాంటి నీడ, గోదారి నీళ్లలో ఈదుతూ ఒడిలో పడినట్లుగా పులస పులస. కుంచె రంగులు పక్కన పడి ఉన్నాయి. కింద రంగుల మరకలు. చలపతి కంటి కొనకల్లోంచి కన్నీరు బుగ్గ మీదుగా జారి పులసను తడిపేస్తోంది. అచ్చం నిజం పులసకు తీసిపోనట్టుంది. తృప్తిగా చూసుకున్నాడు. రోజుల్ని ఎలాగైనా గడిపేయొచ్చు. తనలోని కళాకారుడు మేల్కొన్నాడు. అది చాలు. ఒక రకమైన సానుకూలమే ఇది. ఈ రంగంలో ఇంకా కృషి చేయాలి. పులస ఆకారం తెలుసు, రంగు తెలుసు, ఎత్తు తెలుసు, బరువు తెలుసు. రుచి తెలీదు, వాసన తెలీదు. చలపతి నవ్వుకున్నాడు. అది మధ్యతరగతి మందహాసం. ఆయ్, గోదారికి పులసొచ్చిందండి. మీరింతవరకు విశాలాక్షి పత్రిక పోటీలో 5,000 రూపాయలు బహుమతి పొంది జనవరి 2021 తేదీ సంచికలో ప్రచురించబడిన కథ పులస విన్నారు. రచన శ్రీ దాట్ల దేవదానం రాజు. వినిపించిన వారు పప్పు భోగారావు.
ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.